వెరీ మచ్ వెల్కమ్ బ్యాక్ టు సప్లైస్ కలెక్షన్ మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే మళ్ళీ కంచి పట్టి శారీస్ అని తీసుకొచ్చేసానండి మంచి కలెక్షన్ అండి ఇంత మంచి సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి ఆన్లైన్లో ఇంకా ఆఫ్లైన్లో వాళ్ళకి కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి అంటే వీడియో చూస్తుంటారు కదా వాళ్ళు అందుకని చెప్పేసి ఆఫ్లైన్లో కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మంచిగా శారీస్ పర్చేస్ చేస్తున్నారు వాళ్ళ రిలేటివ్స్కి కూడా తీసుకుంటున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకుంటున్నారు చాలా థ్యాంక్ యూ సో మచ్ అండి ఆఫ్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంకా మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సో సో మచ్ అండి ఎందుకంటే క్వాలిటీ వైస్ అంత బాగుందని చెప్పేసి మళ్ళీ ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు ఇంకా లో తీసుకున్న వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా చెప్పి నా దగ్గర ఇలా పర్చేస్ చేస్తున్నందుకు థ్యాంక్ యూ అండి ఇప్పుడు ఒకసారి ఇంకొకసారి కూడా చూపిస్తానండి మీకు నేను ఇది కూడా కంచి పట్టు శారీ అనమాట ఇది కూడా నేను ఒక సింగిల్ శారీ చూపిస్తున్నానండి ఎందుకంటే మళ్ళీ నేను ఒక ఫోటో కూడా పెడతానండి మీరు ఎవరికైనా అందులో ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేసి ఆర్డర్ చేసుకోండి ఇది ప్రీమియం క్వాలిటీ అండి చూడండి క్లాత్ కూడా చాలా బాగుందనమాట ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది ఎవరికైనా కావాలంటే తొందరగా గాప్ చేసుకోండి ఇది ఒకసారి శారీ మీకు ఎలా ఉందో చూపిస్తానండి మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తున్నందుకు మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు మంచి శారీస్ నేను మీకు ఇస్తున్నందుకు మంచి క్వాలిటీ శారీస్ మీకు ఇస్తున్నందుకు ప్లస్ నన్ను కూడా ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి ఒకసారి శారీ అయితే ఎలా ఉందో చూద్దామండి చూడండి కలర్ ఎంత బాగుందో ఇది కొంచెం పింక్ షేడ్లో ఆరెంజ్ కలర్లో షేడింగ్లో ఉందన్నమాట ఇదంతా గోల్డ్ జరిగి అనమాట నేను ఎస్టర్డే పోస్ట్ చేసిన వీడియోకి మొత్తం సిల్వర్ జరిగి అనమాట సిల్వర్ గీవింగ్ జరిగి ఉంది ఇది వచ్చేసి గోల్డ్ బివింగ్స్ జరిగి అనమాట క్లియర్గా చెప్తున్నాను మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను సారీ గా అయితే ఎంత బాగుంది చూడండి అసలు సూపర్గా ఉంది మీకు పళ్ళు కూడా ఎలా ఉందో చూపిస్తాను నేను పళ్ళు వచ్చేసి సేమ్ కాంట్రాక్స్ట్ కలర్లోనే వస్తుందండి బార్డర్ ఏ కలర్లో ఉందో కలర్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది ఇది కూడా చూడండి మంచి పళ్ళు కొంచమే రాలేదండి చాలా లెంతీగా వచ్చింది ఒకసారి చూడండి బ్లౌజ్ వచ్చేసి సేమ్ నిన్నలాగే ఉంది ఉందనమాట సారీ చాలా షైనింగ్ అవుతుందండి అసలు రియల్గా చూస్తే మాత్రం నా ఫోన్కి ఉన్న క్లారిటీతో అయితే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి అయితే ఎలాంటి కలర్ ఎఫెక్ట్ అయితే అసలు చేంజ్ చేయట్లేదండి ఎలా ఉందో నేను ఎలా తీసుకున్నాను అలాగే పెడుతున్నాను రియల్గా అయితే ఇంకా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే చూడండి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి ఇప్పుడు సీజన్ వస్తున్నాయి కదండి అందరు మళ్ళీ కంచిపట్టి శారీస్ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ ఫ్యాన్సీ శారీస్ ఇంకా కంచిపట్టి శారీస్ కూడా తీసుకొచ్చాను ఫ్యాన్సీ సారీస్ కూడా ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాను ఆల్రెడీ నేను కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట ఫ్యాన్సీ సారీస్ కూడా కొన్ని డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి మళ్ళీ సూపర్ కలెక్షన్ ఉందండి తీసుకున్న వాళ్ళైతే మంచి కలెక్షన్ అయితే తీసుకుంటున్నారు అసలు మీరైతే అంత బాగున్నాయి అనమాట నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ సీజన్ ఉంది కదండి మంచి పెళ్లిళ్ళకి ఇలాగా పట్టు శారీ అయితే వేర్ చేస్తాము నెక్స్ట్ మనం మళ్ళీ శారీయే కట్టుకోవాలనుకుంటే మంచి ఫ్యాన్సీ సారీ అయితే మనమైతే ప్రిపేర్ చేస్తాం కదండి అలాంటి ఫ్యాన్సీ సారీస్ కూడా తీసుకొచ్చేసాను నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటాను తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా గ్రాబ్ చేసుకోండి అసలు లేట్ చేయకండి చూడండి ఎంత బాగుంది శారీ మాత్రం పళ్ళు కూడా చాలా లెంతీగా ఉంది ఒకసారి చూడండి డిజైన్ చాలా బాగుంది అనమాట ఓపెనల్గా శారీ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను బావు నేను చెప్పాను కదండి ఫోల్ చేస్తున్న దానికన్నా ఓపెన్ చేసి ఇంకా బాగుంది వీడియోలో కన్నా ఇంకా రియల్గా ఇంకా చాలా బాగుంది శారీ అనమాట చూడండి ఎక్సలెంట్ శారీ అండి సూపర్గా ఉంది ఎవరినైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు తొందరగా గ్రాబ్ చేసుకోండి లేట్ చేయకండి ఓకేనా అండి చూడండి ఒకసారి మీకు ఇంత మొబైనా ఎలా ఉందో చూపిస్తున్నాను ఆల్రెడీ నేను చెప్పాను కదా అండి ఆన్లైన్లో వాళ్ళకి ఆఫ్లైన్లో వాళ్ళకి థ్యాంక్ యూ సో మచ్ అండి నా దగ్గర ఇలా శారీస్ తీసుకుంటున్నందుకు అందరికీ చెప్తున్నందుకు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మా ఈ చిన్ని బిజినెస్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి ఫ్రెండ్లో ఇస్తున్నాను అండి ఈ శారీ ప్రైస్ కూడా టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట ఎవరికైనా కావాలంటే తొందరగా బ్రాప్ చేసుకోండి ఎందుకంటే ఒకసారి క్వాలిటీ వైజ్గా కూడా చూడండి ప్రైస్ తక్కువ ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది ప్రైస్ మంచి బడ్జెట్లో ఇస్తున్నాను క్వాలిటీ వైజ్ కూడా మంచిగా ఉందండి చాలా డిజైన్ కూడా సూపర్గా ఉంది మంచిగా ట్రెండింగ్ కలర్స్ కలెక్షన్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను మీరు తీసుకుంటున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంకా వీడియో లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుందండి అందుకని తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి అలా లైక్ చేసి కూడా మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు థ్యాంక్ యూ సో మచ్ అండి